మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎటుమల వినయ్ రెడ్డి, పట్కా పట్కావు వినయ్ రెడ్డి, ఎటుమల వినయ్ రెడ్డి, గురావత్ యమున, దావనపల్లి, దావనపల్లి,
రాయికల్ మండల్ ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ కార్యక్రమానికి మరియు మండల్ ప్రజాప్రతినిధుల ద్వారా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ
యమున వచ్చిందా? ఆలూరు స్వామి, ఆలూరు
మున్సిపల్ సిబ్బంది ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారు పంపిణీ కాకుండా మనందరికీ తెలుసు, మరి సీఎంఆర్ఎఫ్ చెక్కు అనేది ఆరోగ్యశ్రీలా ఎక్కడైతే సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చి ఇంకా ఇక్కడికి చేరినటువంటి ఎవరైనా దయచేసి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ చేసి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మాణిక్, తోడ్సం మాణిక్, బోర్నపల్లి మాణిక్, తొందరరా. గుండా పోచయ్య ఎన్నికలు.
తర్వాత.
కుమ్మరిపల్లి, రాజనగర్, కొండలింగాపూర్, రామాజీపేట నాయకులు దయచేసి వేదికపైకి. వీరా మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్.
సిక్స్ అవుతుంది, సిక్స్ కలుపుతాను.
వర్ధిల్లాలి. చెక్కు చెక్కు ముందు భాగము ఫోటో. వర్ధిల్లాలి.
ఖచ్చితంగా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి లేదా పోయి అన్వల్ సార్ కానీ రమక్క కానీ ఇక్కడ కౌన్సిలర్ తమ్ముడు మిత్రుడు ఉన్నాడు, హుస్సేన్ ఉన్నాడు, కొందరు పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు, మాజీ ఎంపీటీసీలు ఉన్నారు. ఇంటికి నల్లొచ్చే విధంగా చర్యలు తీసుకుందాం. మళ్ళీ కొన్ని రోడ్లు పడైతే పడైతే మళ్ళీ వేసుకుందాం, కానీ నీళ్లు లేకపోతే నడవది. కానీ బాధ్యత మనం కూడా వహించాలి. పోయినసారి మిషన్ భగీరథలో వేసిండు, పైప్ లైన్ వేసినా అంటాడు, నీళ్లు రావు. అది ఎస్సీ కాలనీ దళితవాడ, బాధ అనిపించేవారు. పేదవాళ్ళు, దళితులు పదో వాడు పదకొండో వాడు నీళ్లు రాలే, మరి అలా మంజూరు చేయించాం. అట్లా గ్రామాల్లో కూడా ఖచ్చితంగా మిగతా ప్రాంతం ఏదైతే ఉంటుందో అది చేస్తాం. నేను మొన్ననే ఇక్కడ మా మాజీ సర్పంచ్ గంగరాజు ఉన్నాడు, వేదిక పైన మీ అందరినీ వేదిక మీద రమ్మన్న మాజీలు అందరినీ కూడా రాలే.
చెప్పినాం. మొన్న ఈఎన్సీ కృపాకర్ రెడ్డి గారు కలిసినాం. కలిస్తే దురదృష్టం ఏంటంటే మిషన్ భగీరథ కార్యక్రమం మన జగిత్యాల నియోజకవర్గంలో జరిగినప్పుడు నేను ఎమ్మెల్యేగా లేను. ఇవాళ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలుంటే, మంచినీళ్ళ విషయం చెప్తున్నా, ముప్పై మూడు జిల్లాలు ఉంటే అందులో ఆరు జిల్లాలు మంచిగా లేవు. ఆరింట్లో మంచిగా లేనిది ఏదంటే జగిత్యాల జిల్లా. బాధాకరం. అప్పుడు నేను ఎమ్మెల్యే లేను. ఆ ఆరింట్లో జగిత్యాల మంచిగా లేదు. కానీ టౌన్లకైతే మళ్ళీ నిధులు తెచ్చినా గ్రామాలకు కూడా సెట్ చేయాలని చెప్పి నేను మిషన్ భగీరథ ఈఎన్సీ గారి దగ్గర మొన్న నలభై ఐదు నిమిషాలు కూర్చొని వచ్చాను. నలభై ఐదు నిమిషాలు కూర్చొని వచ్చాను. అట్లనే ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి, రోడ్లు అవి ఉంటాయి, కరెంటు విషయం ఉంటుంది. మీరు గెలిపించారు. ప్రతిపక్షంలో ఉన్నా మరి ప్రతిపక్షంలో ఉంటే రోజు అక్కడ ధర్నా చేసుకుంటూ కూర్చోవాలి. మరి ఇక ధర్నాలు చేసే లోపల పుణ్యకాలం గడుపుతుంది. మరి అధికార పార్టీ అధినేత రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కలిసి పనిచేస్తే మన ప్రాంతం ఇప్పటికిప్పుడు ఎక్కువ పైసలు మనం రుణమాఫీకి ఇచ్చేసాం, పద్దెనిమిది వేల కోట్లు అంటారు కావచ్చు. మరి బాగా అభివృద్ధి చేస్తాను వచ్చాడు, ఏమైనా నా మోడీ ఏవే నా రోడ్డు ఏవే అంటారు. కానీ ఒక్క రాయికల్లో ఉన్న రైతులకు ఖచ్చితంగా కోట్లాది రూపాయలు వచ్చినాయి. రైతన్న రైతు మంచిగా ఉంటేనే రైతే దేశానికి వెన్నుముక, కూలి కూడా మంచిగా ఉంటాడు. రైతు మంచిగా ఉంటేనే పంటలు పండితేనే ఇంత ధరలు తగ్గుతాయి. లేకపోతే పెరుగుతున్న జనాభాకు ఇంకా పెరుగుతుండే. మనం అనుకుంటాం ధరలు పెరుగుతున్నాయని, రైతుకి మంచిగా లేకపోతే వ్యవసాయం నడవకపోతే ఇంకా పెరుగుతుండే ఈ ఆహార ధాన్యాలు. కాబట్టి ముందు రైతులు బయటపడబట్టి ఆ తర్వాత వ్యవసాయ కూలీలకు వ్యవసాయ కూలీలకు కూడా ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమాన్ని వారు తీసుకుంటున్నారని కూడా చెప్తా ఉన్నా. మళ్ళీ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా పెన్షన్ పెంచుతారని చెప్పి కూడా, మహిళలందరికీ పెన్షన్ పెంచుతారు, వృద్ధులకు పెన్షన్ పెంచుతారని చెప్పి కూడా పూర్తి విశ్వాసంతో నేను రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నా. ఖచ్చితంగా ఈ రుణమాఫీ అయినాక అవన్నీ కూడా చాలా అవుతాయి. ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ఉంటుంది. ఆ పోయిన సందర్భంలో మనం డబల్ బెడ్రూమ్ ముందర పెట్టుకొని ఎక్కువ చేయలేకపోయినాం. రాయికల్లో కూడా నేను ఎమ్మెల్యే లేకముందు ఎమ్మెల్యే లేకముందు ఓ వంద ఇండ్లు కడతా అని చెప్పి ఒక గుత్తదారు వచ్చి ఇరవై నాలుగు ఇండ్లు మొదలుపెట్టి వెళ్ళిపోయాడు. ఆయనకు నాకు పెద్ద వ్యక్తిగతంగా తెలుసు వాళ్ళ కుటుంబం, కానీ రాజకీయంగా పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధం, ఆయన పెద్ద పెద్ద వాళ్ళకి సంబంధం నడుము విడిచిపెట్టిపోయాడు. కాబట్టి జగిత్యాల కొన్ని చేయగలిగిన పెద్ద ఎత్తున ఇక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు ఇచ్చే దాంట్లో నాకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు, ఇండ్ల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నాకు మాట ఇచ్చారు. వేరే నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువిస్తా అంటేనే నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పిన ఆ మాట తీసుకున్నా. తప్పకుండా రేపటి నాడు రాయికల్ పట్టణం కావచ్చు, గ్రామాలలో కూడా ఎక్కువ ఇండ్లు వస్తాయి. అయిన తర్వాత మా ఎలక్షన్ ఇంకా నాలుగేళ్ళు ఉంటుంది. ఈ లోపల ఇంకొక రెండు మూడు నెలల మొదలు పెడతాం. ఇప్పటికే మన రేషన్ కార్డుల విషయంలో కూడా చాలా స్పష్టత ఇచ్చారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మాకు కూడా ఉత్తరం రాశారు.
మరి గతంలో ఈ రకంగా ఉండింది, చాలా రోజులు ఇయ్యలేదు, మనం ఎట్లా చేద్దామని చెప్పి మమ్మల్ని కూడా సలహాలు ఇవ్వమని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి రేషన్ కార్డులు ఇచ్చే మంత్రులు ఇద్దరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా మాకు ఉత్తరం రాశారు. తప్పకుండా అర్హులైన పేదలకు రేషన్ కార్డులు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా, ఎందుకంటే అన్ని గ్రామాల నుంచి ప్రజాప్రతినిధులు వచ్చారు, ప్రజలు కూడా వచ్చారు, దాదాపు రెండు వందల మంది వచ్చారు ఈ చెక్కులు అందుకోవడానికి. ఈ విషయాలను తెలియజేయాల్సిందిగా మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, మీ అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, దవాఖాన నేను శాసనసభ్యుని అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మంది డాక్టర్లను పెట్టాం. మొన్న పోయినా ఇక మరి జ్వరాలు బాగున్నాయి, బాగా మంది అయ్యారు. మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో మచ్చడిదానంటే కనబడకుండా అయిపోయింది. మనందరం కూడా కొద్దిగా దోమతెరలు వేసుకోవాలి. సామాన్యులు కూడా చెప్తున్నారు, పొద్దుగా లేచి కాళ్ళకు కొద్దిగా కొబ్బరి నూనె పూసుకుంటే జర దోమ ఉంటుంది ఎక్కువ అని చెప్పి ఓడోమాస్ కొంచెం పూసుకోవాలి. చిన్నపిల్లలకైతే పూర్తి స్థాయిలో బట్టలు కింది దానికి వేసి చిన్నపిల్లలకు సాక్స్ దొరికితే ఈ డెంగ్యూ రాకుండా ఉంటుంది. బడికి పోయినా కానీ వేసి పంపితే కొన్ని మన నివారణ చర్యలు తీసుకోవాలి. ఇంటి చుట్టూ నీళ్లుంటే కూడా అవి తీసేసుడు, డబ్బాలలో నీళ్ళు తీసేసుడు, ఇవన్నీ చేస్తే డెంగ్యూ, మలేరియా, చికున్గున్యా లాంటి రోగాలు రావు. బాగా మంది బీమారు దవాఖాలు అంటున్నారు, చాలా ఖర్చులు అవుతుంది. దయచేసి మీరు జాగ్రత్తలు తీసుకొని, సర్కార్ పనిచేస్తలేదు కాదు, మన సర్కార్ దవాఖాన పోయినా రాయికల్లా ఒక్క మంచం ఖాళీ లేదు. కాబట్టి మనం కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ఇక మాదిగ కుంటలో నీళ్లు వెళ్తున్నాయని చెప్పి మట్టి పోతామంటే వాళ్ళు కోర్టులో కేసు వేసారు. కేసులు మంచి మోసులు మంచిది కాదు, కానీ ప్రజలు స్వచ్ఛందంగా కొంత ముందటికి పోయారు. మరి వాళ్ళకి నీళ్ళు వచ్చేది లేదు, అలా నీళ్ళకి కాలువ లేదు, ఆ నీళ్లు బయటకు పోయేటి లేవు, మురుగు నీళ్ళు అలా చేరుతున్నాయి, దోమలు వస్తున్నాయి. కానీ అది కోర్టు కేసు ఉన్నది కాబట్టి నేనేం మాట్లాడకూడదు. Prevention is better than cure అని అంటే బీమారు వచ్చినాక మంచిగా చేయించుకున్న దానికంటే మనము రోగం రాకుండా చూసుకోవడం మంచిది. చాలా బీమార్లు ఇగో నీళ్ళతోటి ఈ దోమలతోటి వస్తున్నాయి. నీళ్లు జాగ్రత్తగా వాడాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆర్గనైజ్ చేసిన ఈ నాయకులకు శ్రీనివాస్ గారికి, వారి బృందం అందరికీ, వేదికపై నుండి నన్ను గెలిపించిన ఎంతోమంది సోదరులకు, సోదరిమణులకు, వేదిక ముందున్న నాయకులకు అందరు కూడా పేరు పేరున మా పత్రికా మిత్రులకు.